తెలుసు కదా, నేను మీ రైతు బిడ్డ శ్రీను. యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నా నమస్కారములు. ఈరోజు మా రెండు ఎకరాల పొలంలో అయితే మేము జీనుగులు చల్లడం జరిగింది. చల్లిన వెంటనే మేమైతే రొటివేటర్ కొడుతున్నాము. దీనివలన లాభాలేంటి, నష్టాలేంటి చెప్తా చూడండి. చల్లిన వెంటనే రొటివేటర్ కొట్టుకుంటే మనకైతే ఏ నష్టం జరగదు. లేకుంటే చల్లిన వెంటనే కొట్టకుంటే నష్టం జరుగుతుంది. ఎందుకంటే మట్టి పడకపోతే అది మొలవదు జినుగులు అనేది. ఇట్లా మట్టి మొత్తం రొటివేటర్ కొడితే మట్టి మీద పడి మనం వేసిన జినుగులు లోపలికి పోయి మొలిచే అవకాశం ఉంటుంది. మనకైతే దీనివలన లాభాలు ఉంటాయి. అలాగే మేమైతే ఇందులో పంట వేయాలనుకుంటున్నాం. ఏదైనా ఒక పంట ఇంకా డిసైడ్ కాలే. పంట వేసే ముందు మేమైతే జినుగులు చల్లడం జరిగింది. వెంటనే రొటివేటర్ కొడుతున్నాము. ఇది ఇది దాదాపు పెరగడానికి నెల పడుతుంది మొత్తం పూర్తిగా వచ్చేలా. మళ్ళీ నెక్స్ట్ రొటివేటర్ కొట్టాలి. మొలిచినాక పెద్దగా అయినాక లాస్ట్ సారి కొట్టి ఏదైనా పంట వేసుకోవచ్చు. వేసుకుంటే మనకి వేసిన అడుగు ఉంటుంది కదా, అది బాగా జవం ఇస్తుంది. మనకి ఏ పంట వేసుకున్నా లాభంతో పొందుతాం మనము. ఏ నష్టం ఎలాంటి ఇబ్బంది అయితే రాదు. ఒకసారి మీ సైడ్ కూడా వేసి చూడండి. ఇలా వేస్తే చాలా లాభం పొందుతాము. ఎలాంటి నష్టం జరిగే అవకాశం అయితే లేదు. నిన్న మొన్న ముసుర్లు పడ్డాయి కదా, అందుకే ఎమ్మటే కొడితే ఏమవుతుందంటే బాగా రొటవేటర్లో జామ్ అవుతుంది. అందుకే గలగల బాగా ఎగిరేస్తుంది. అట్లనే కొడుతున్నాయి ఏదో విధంగా బాగా లోపల చుట్టుకుంది. సో మన వీడియో ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి. నచ్చినట్టయితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. మన రైతులకి తెలిసేలా పది మందికి షేర్ చేయండి. బెల్ బటన్ అయితే గట్టిగా క్లిక్ చేసి ఆన్ నొక్కండి. మన వీడియోలు ఎప్పటికప్పుడే వస్తాయి. Support my farmer.